మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
ఆత్మీయులందరికీ స్వాగతం. నమస్తే, నేను మీ ప్రభాకరాచారి. లా ఆఫ్ అట్రాక్షన్ పైన ఎలాంటి అనుమానాలున్నా, అంటే మీరు యూనివర్స్కి కనెక్ట్ అయ్యేటువంటి విషయంలో మీరు ఎక్కడ లాక్ అవుతున్నారు అనేటువంటి విషయాన్ని, ఇది నా వాట్సాప్ నెంబరు, నా వాట్సాప్లోకి రండి, మీరు వాయిస్ మెసేజ్ పెట్టండి. ఎలాంటి సమస్యకైనా కూడా నేను పరిష్కారము తప్పకుండా ఇస్తాను. తర్వాత మీకు ఎలాంటి వీడియోలు కావాలి, ఏ విధమైనటువంటి వీడియోలు కావాలనేది మీరు కామెంట్లో పెట్టినట్టయితే మేము తప్పకుండా దాన్ని చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎవరే కానీ లా ఆఫ్ అట్రాక్షన్ను ఇంప్లిమెంట్ చేయాలి అంటే కొన్ని విషయాలు పరిపూర్ణంగా ఫండమెంటల్స్, ఇవి ఫండమెంటల్స్ అంటే పునాది లేని మనం బిల్డింగ్ కట్టలేము కదా. అసలు రాయి అంటే ఏంటిదో తెలియనప్పుడు మీరు ఒక బిల్డింగ్ను పరిపూర్ణంగా కట్టలేరు. రాళ్ళలో ఎన్నో రకాలు ఉంటాయి కదా. అసలు ఏది ఉపయోగించుకోవాలి, ఏ రాయిని ఉపయోగించుకున్నప్పుడు అది ఎన్ని అంతస్తుల వరకు నిలబడగలుగుతుంది, ఇలా ప్రతిదీ కూడా ఫండమెంటల్స్ అనేటువంటిది అవసరం. ఇప్పుడు ఈ స్టార్టింగ్ చేసేటువంటి వీడియోస్ను మీరు పరిపూర్ణంగా మీరు మైండ్లో పెట్టుకుంటేనే, ఒకటికి రెండు సార్లు మీరు వాటిని చూస్తేనే మీరు లా ఆఫ్ అట్రాక్షన్ ముందు ముందు వీడియోలలో నేను ఏం చెప్పబోతున్నాను అనేది పరిపూర్ణంగా పట్టుకొని ముందుకు వెళ్ళగలుగుతారు. ఇక విషయానికి వచ్చినట్టయితే మనలో వాస్తవంగా మూడు ఉంటాయి: conscious, sub conscious, super conscious. సరే, సూపర్ కాన్షియస్ని పక్కన పెట్టినట్టయితే రెండింటిని కూడా చెప్తా ఉంటారు. ఏంటది? Conscious, sub conscious. ఈ కాన్షియస్ అంటే ఏంటి అంటే ఇప్పుడు మీరుండేటువంటి స్థితి. ఇప్పుడు ఉదాహరణకు వర్షం బాగా పడింది, నదులు పొంగుతున్నాయి, అటు దాటాలంటే ఇబ్బందిగా ఉంది, మీరు అక్కడికి వెళ్ళారు, దాటాలా వద్దా? ఆ నదిని దాటాలి అంటే మీ చేతన మనసు ఏం చేస్తుంది అంటే నో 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 నో, మీరు వెళ్ళొద్దు. ఎందుకు అంటే వర్షం బాగా కొట్టింది, నది పొంగి ప్రవహిస్తుంది. ఒకవేళ ఇన్ఫ్యాక్ట్ మీరు కనుక అంటే మీరు వెళ్ళేటువంటి మార్గంలో పడవ కనుక మునిగిపోతే పరిస్థితి ఏంటి? అక్కడ మీ భార్య పిల్లలు ఉన్నారు. సో ఇక్కడ మునిగితే ఇంకా మీరు అసలు ఆ బాడీ, డెడ్ బాడీ అనేది వస్తుందో రాదో తెలియదు. ఇలా ప్రతి దానిని కూడా ఆలోచన చేసుకుంటూ ఇది గుడ్డు, ఇది బ్యాడు, ఇది చేయాలి, ఇది చేయకూడదు అనే చెప్పేదే చేతన. ఇది చేతన అంటే దీని ద్వారా మాత్రమే మీరు ఏదైనా సరే డిసైడ్ అవుతారు. నేను ఈ పని చేయగలుగుతాను, నేను ఈ పని చేయలేను. సరే, నేను ప్రయత్నం చేస్తే గెలువనా? ఆ శక్తి సామర్థ్యాలను నేను కనుక సాధించినట్టయితే ఎందుకు గెలువను అని మీరు అనుకోవాలి అంటే మీకు మానసికమైనటువంటి దృఢత్వం విపరీతంగా అవసరం. కానీ చేతన మనసు అది ఎప్పుడు కూడా లాజికల్గా ఆలోచన చేస్తుంది. నీవు పేదవాడివి, నీ స్థితి ఇంతే, నువ్వు పని చేసుకుంటూ పో, ఎంతో కొంత వస్తుంది, బ్రతకే అని చెప్తుంది. కానీ అవకాశాలను మనం సృష్టించుకోవడము, పట్టుకోవడము అనేది అది నీ వల్ల కాదు, పెద్ద పెద్ద వాళ్ళ వల్ల అవుతుంది అని చెప్పేసి ఇది ఆటంకపరచడం జరుగుతుంది. ఇక్కడ చేతన మనసు ఇది లాజికల్గా ఆలోచన చేస్తుంది. మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళాలన్నా తీసుకువెళ్ళకూడదన్నా ఇక్కడ చేతన మనసు పైనే ఆధారపడి ఉంటుంది. చేతన మనసును మీరు ఉపయోగించుకోవాలి. యాక్చువల్గా చేతన మనసు పైన ఆధారపడి ఉంటుంది అనే కన్నా మీ పైన ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే చేతన మనసును ఉపయోగించుకునేది మీరే, అలాగే సబ్కాన్షియస్ను ఉపయోగించుకునేది కూడా మీరే. సబ్కాన్షియస్ అంటే విశ్వం. దీని యొక్క గొప్పతనం ఏంటంటే దీనికి లాజికల్ తెలియదు, దీనికి అసాధ్యం అనేది తెలియదు. మీరు ఏదైతే పంపిస్తారో దానిని నిర్మాణం చేయడమే దీని పని. మంచి చెడు దీనికి తెలియదు, లాభము నష్టము తెలియదు. మీరు ఏదైతే ఒక ఇన్ఫర్మేషన్ పంపిస్తారో ఆ ఇన్ఫర్మేషన్ మీరు ఏదైతే అనుభూతి పొందుతారో ఆ ఇన్ఫర్మేషన్ మీరు ఎప్పుడైతే భావన చేస్తారో, భావించడం మొదలు పెడతారో అప్పుడు అది విశ్వంలో ఫార్మేషన్ చేసుకుంటూ ఉంటుంది. మీరు ఒక అనుభూతి చెందారు, మీరు ఒక భావనకు లోనయ్యారు, ఎస్ నేను 100 కోట్ల రూపాయలు ఖచ్చితంగా సాధించి తీరుతాను అని చెప్పేసి మీరు ఒక కోరిక పెట్టుకొని మీరు ఆ 100 కోట్లు కనుక మీరు సాధించినట్టు ఒక భావనకు కానీ లేదా ఒక అనుభూతికి కానీ మీరు లోనయ్యారు అంటే ఈ అనుభూతి భావనలే విశ్వంలో విపరీతంగా మీరు కోరుకున్న దాన్ని ఆకర్షించడం మొదలు పెడుతుంది. మీకు తెలీదు, కూలి పని చేసుకునేటువంటి వాళ్ళు కూడా మానసికమైనటువంటి దృఢత్వాన్ని పెట్టుకొని ఒక సిస్టమ్ ప్రకారం కదిలినట్టయితే విశ్వంలో ఖచ్చితంగా ఫార్మేషన్ అనేది, ఆ ఫ్రీక్వెన్సీ అనేది అట్రాక్ట్ చేయడం జరుగుతుంది, అది ఫార్మేషన్ కావడం జరుగుతుంది. ఎప్పుడైతే ఇది ఫార్మేషన్ కావడం జరుగుతుందో అది మీ జీవితంలోకి రావడం జరుగుతుంది. అది 100 కోట్లు కావచ్చు, లేక మీరు అనితర సాధ్యమైనటువంటి ఏ సంకల్పాన్ని నిర్మించుకున్నా, ఏ కోరికను పెట్టుకున్నా ఒక సిస్టమ్ ప్రకారం కనుక మీరు కదిలినట్టయితే అంటే లా ఆఫ్ అట్రాక్షన్లో మీకు ప్రతిదీ ఎలా కదలాలనేది ముందు ముందు వీడియోస్లో నేను చెప్పడం జరుగుతుంది. ఇలా కనుక మీరు చేసినట్టయితే అది ఖచ్చితంగా విశ్వంలోకి ఎంటర్ అవుతుంది. మీకు కావాల్సింది ఖచ్చితంగా 200% ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీ చేతన మనసును మీరు కంట్రోల్ చేసుకోవాలి. ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఇది లాజికల్ బ్రెయిన్ కాబట్టి దీన్ని కంట్రోల్ చేస్తూ మీకు కావాల్సినటువంటి దానిని కనుక మీరు విశ్వంలో పరిపూర్ణంగా ఎంటర్ చేసినట్టయితే అది ఖచ్చితంగా మీ జీవితంలోకి వచ్చి తీరుతుంది.